ఛానలుకి స్వాగతం. S అనే అక్షరంతో పేరు గలవారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జరిగేది ఇదే. ఇక మిమ్మల్ని ఆపటం ఎవరితరం కాదనే చెప్పుకోవాలి. అయితే S అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారి యొక్క జాతకం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ అంశాలు అనుకూలంగా కనిపిస్తున్నాయి, అలాగే వారికి ఏవైనా సమస్యలు ఉన్నాయా, ఆ సమస్యల నుండి గట్టెక్కటానికి వారు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, పేరును బట్టి కూడా కొన్నిసార్లు జాతక ప్రభావం ఉంటుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతూ ఉంటారు. అయితే కొన్ని పేర్లు తెలియకుండానే ఆయా వ్యక్తులకు అదృష్టాన్ని తీసుకుని వస్తే కొన్ని పేర్లు నష్టాన్ని కూడా కలిగిస్తాయి. కొన్ని అక్షరాలతో మొదలయ్యే పేర్లు ఆ వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాన్ని కూడా చెబుతాయి. ముఖ్యంగా S అనే అక్షరంతో చాలా మంది పేర్లు మొదలవుతూ ఉంటాయి. అంటే సాధారణంగా S అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారిని మనం సమాజంలో చాలా మందిని చూస్తూ ఉంటాం. అంటే ఎవరి పేరులో అయితే మొదటి అక్షరం S అని ఉంటుందో వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, జ్యోతిష్య శాస్త్రం వారి గురించి ఏం చెబుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకుందాం. S అనే అక్షరంతో పేరు మొదలైన వ్యక్తులు వారి మనసులోని భావాలను ప్రదర్శించటానికి అస్సలు ఇష్టపడరు. అంటే చాలా సహజంగా వాస్తవికంగా ఉంటారు, గుంపనంగా రహస్యంగా ఉంటారనే చెప్పుకోవాలి. అంటే వీరు వారి యొక్క మనసులో ఎటువంటి భావాలు ఉన్నాయో బయటి వారికి తెలియకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. అయితే S అనే అక్షరంతో పేరు మొదలైన వ్యక్తులు స్వచ్ఛమైన హృదయాన్ని కలిగి ఉంటారు. వారు లోపల ఒకటి బయట ఒకటి అన్నట్లుగా అస్సలు ఉండరు. కృత్రిమంగా ఉండటం, నటించటం వారికి అస్సలు రాదు. S అనే అక్షరంతో పేరు ప్రారంభమైన వ్యక్తులు మంచి జీవిత భాగస్వాములుగా కూడా ఉంటారు. వారు తమ భాగస్వామి పట్ల చాలా శ్రద్ధ వహిస్తారు. మంచి ప్రేమికులుగా తమను తాము నిరూపించుకుంటూ ఉంటారు. ఎవరికైనా కష్టం వస్తే సహాయం చేసే స్వభావం కూడా వీరికి ఉంటుంది. ఎవరినీ మోసం చేయటం వీరికి అస్సలు చేతకాదు. డబ్బు విలువ వీరికి బాగా తెలుసు. ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తారు. వారి జీవితంలో ఉన్నత స్థానాలను అధిరోహిస్తారు. పుట్టుకతోనే వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. జీవితంలోని ప్రతి రంగంలో విజయం సాధించేవారిగా కూడా వీరు ఉంటారు. చూడటానికి చాలా ఆకర్షణీయంగా ఉంటారు. సహజంగా వీరికి కోపమైతే రాదు. కానీ కోపం వస్తే మాత్రం వీరిని ఆపటం ఎవరితరం కాదనే చెప్పుకోవాలి. కోపం వచ్చినప్పుడు నిగ్రహాన్ని కోల్పోయే పరిస్థితులు కూడా వీరి జీవితంలో చాలా సందర్భాల్లో ఎదుర్కోవలసి వస్తుంది.
అయితే కోపం అనేది వీరిలో ఉన్న అతిపెద్ద బలహీనత అనే చెప్పుకోవచ్చు. అయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వీరి యొక్క గోచార ఫలితాలు కనుక చూసినట్లయితే వీరిని ఆపటం ఎవరి తరం కాదనే చెప్పుకోవాలి. అంటే వీరి జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వీరు చూడబోతున్నారు. ముఖ్యంగా విదేశీయానానికి సంబంధించి చక్కటి ఫలితాలైతే వీరికి కనిపిస్తున్నాయి. ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారికి ఈ సంవత్సరం చాలా అనుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా విదేశాలకు వెళ్లటానికి ఎంతో కాలంగా నిరీక్షిస్తున్న వారికి, ప్రయత్నాలు చేస్తున్న వారికి వారి యొక్క ప్రయత్నాలు ఈ సమయంలో సఫలమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్ళటానికి మార్గం సుగమమవుతుంది. మీకున్న అడ్డంకులు, ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే వీసా, పాస్పోర్ట్కి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే మీరు విదేశాలకు వెళ్ళటానికి ఆర్థికంగా డబ్బు సమకూరటం, కుటుంబ సభ్యుల నుండి ఆమోదం లభించటం, అలాగే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం, ఈ విధంగా అన్నీ కూడా మీకు అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. ఈ విధంగా విదేశాలకు వెళ్ళాలి అనే కల ఈ సంవత్సరంలో మీరు నెరవేర్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రయత్నాలను ముమ్మరం చేయండి. ఇక మరొక అంశం ఏమిటి అంటే కనుక వివాహయోగం. ముఖ్యంగా ఎంతో కాలంగా ఈ ఎస్ అనే అక్షరంతో పేరు మొదలైన జాతకులు, అంటే అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ముఖ్యంగా ఎంతో కాలంగా వివాహం కోసం ఎదురుచూస్తున్నారు. మంచి సంబంధం రావాలని, తమకు నచ్చిన జీవిత భాగస్వామి తమ జీవితంలోకి రావాలని, మరికొంతమంది ప్రేమ భాగస్వామిని జీవిత భాగస్వామిగా మలుచుకోవాలని, కుటుంబ సభ్యుల ఆమోదాన్ని పొందుకోవాలని, ఇలా వివాహానికి సంబంధించి ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు. అంటే వారి యొక్క జీవిత భాగస్వామి ఈ విధంగా ఉండాలని, ఇటువంటి రిక్వైర్మెంట్స్ ఉండాలని, లైఫ్లో బాగా సెటిల్ అయిన వ్యక్తి, అలాగే అందచందాల విషయంలో అన్ని విధాలుగా వారికి కలిసి వచ్చే వ్యక్తి వారి జీవితంలోకి రావాలని ఎదురు చూస్తున్న వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. మీకు నచ్చిన జీవిత భాగస్వామి ఈ సంవత్సరంలో మీ జీవితంలోకి ప్రవేశించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సంవత్సరంలో చూసినట్లయితే వివాహయోగం కనిపిస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు కూడా ప్రేమ వివాహం చేసుకుంటారు. కుటుంబ సభ్యుల ఆమోదం లభిస్తుంది. ఇక ఉద్యోగార్థుల కల కూడా నెరవేరుతుంది. అంటే చాలీ చాలని జీతంతో ఉద్యోగంలో జాయిన్ అయ్యి కావచ్చు, లేకపోతే మీకు నచ్చిన ఉద్యోగం కోసం ఏ ఉద్యోగం చేయకుండా ఎదురు చూస్తున్న వారు కావచ్చు, అలాగే ఏదో ఒక ఉద్యోగం చేస్తూ ఇంకా మంచి పొజిషన్లోకి వెళ్లాలని ఎదురు చూసేవారు కావచ్చు. అంటే ఉద్యోగంలో మార్పు, అలాగే ఉద్యోగంలో బదిలీ, ఈ విధంగా ఎటువంటి కోరికలనైతే మీరు కలిగి ఉన్నారో ఆ కోరికలన్నీ ఈ సంవత్సరంలో ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక మీకు తిరుగు ఉండదనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ సంవత్సరం మీకు చాలా అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఈ ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే జాతకులు ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో ఈ సంవత్సరం చక్కటి ఫలితాలను ఇచ్చే సంవత్సరంగా చెప్పటం జరుగుతుంది. ఎన్నో అద్భుతమైన అవకాశాలను కూడా మీరు అందిపుచ్చుకుంటారు. ఈ సమయంలో మీకు వచ్చిన అవకాశాలను కనుక మీరు సద్వినియోగం చేసుకున్నారంటే ఇక మీకు తిరుగు ఉండదనే చెప్పుకోవాలి. ఈ విధంగా ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారికి ఉద్యోగార్థుల కల కూడా నెరవేరుతుంది. ఉద్యోగంలో మార్పు, పొజిషన్లో మార్పు, ప్రమోషన్, ఉద్యోగంలో బదిలీ, ఇటువంటి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. తోటి ఉద్యోగస్తులతో ఉన్న విభేదాలు కూడా పరిష్కారమవుతాయి. అలాగే ఈ సమయంలో నూతన వ్యక్తుల పరిచయం కూడా మీకు కనిపిస్తుంది. నూతన వ్యక్తుల రాక అనేది మీ జీవితంలో చక్కటి ఫలితాలను తీసుకుని వస్తుంది.
ఎవరైతే మీ జీవితంలోకి వచ్చిన నూతన వ్యక్తి ఉన్నారో వారి వల్ల మీరు అనేక రకాల అద్భుతమైన అవకాశాలనైతే అందిపుచ్చుకుంటారు. మీ జీవితంలో ఆ యొక్క వ్యక్తి రాక అనేది ఎన్నో శుభ ఫలితాలను తీసుకుని వస్తుంది. అంటే తను ఇచ్చే సలహాలు, సూచనలు పాటించడం ద్వారా కావచ్చు, అంటే తను మీకు పని విషయంలో మద్దతుగా నిలవటం ద్వారా కావచ్చు, తను మీకు ఏదైనా పనిలో భాగస్వామ్యం కల్పించటం కావచ్చు. ఈ విధంగా తన మూలంగా మాత్రం మీ జీవితంలో అభివృద్ధి పథంలో మీరు ముందుకు దూసుకెళ్లే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారికి చాలా విధాలుగా కలిసి వస్తుంది. ఆర్థికంగా కూడా రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో అనుకూల ఫలితాలు, వ్యాపార జీవితంలో ఆర్థిక లాభాలు కనిపిస్తున్నాయి. నూతన వ్యాపారాలు పెడతారు. అలాగే భాగస్వాములతో కలిసి వ్యాపారాన్ని విస్తరిస్తారు. మీ యొక్క వ్యాపారం అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతుంది. అలాగే వివాహయోగం, ఆర్థికంగా పురోగతి, ఈ విధంగా అన్ని అంశాలు అనుకూలంగా ఉన్నాయి. ముఖ్యంగా ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారిని ఈ సమయంలో అంటే ఈ సంవత్సరంలో ఆపడం ఎవరి తరం కాదనే చెప్పుకోవాలి. అంతగా గణనీయమైన ఆర్థిక అభివృద్ధి కావచ్చు, అలాగే వారి జీవితంలో ఎన్నో రకాల సత్ఫలితాలు కావచ్చు, విదేశీయానం, వివాహయోగం, సంతానయోగం, ఈ విధంగా అన్ని అంశాలు వారికి చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీరు ఈ సంవత్సరంలో చేయవలసినటువంటి దేవతారాధన లక్ష్మీ పూజ. అంటే ఖచ్చితంగా ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీ పూజ చేయటం, ధూపదీప నైవేద్యాలతో మీ ఇంట్లోని పూజా మందిరంలో లక్ష్మీదేవిని పూజించండి. అలాగే ఆలయానికి వెళ్లి, అంటే మీకు వీలైనప్పుడల్లా ఆలయానికి వెళ్లి లక్ష్మీదేవికి కుంకుమ పూజ చేయించటం కూడా ఎంతో శుభకరం. ఈ విధంగా ఎన్నో రకాల శుభ ఫలితాలనైతే ఈ ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో పొందుకోబోతున్నారు. ముఖ్యంగా వారి జీవితంలో ఈ సంవత్సరం భవిష్యత్తుకు సంబంధించి కీలకమైన నిర్ణయం తీసుకునే సమయంగా పేర్కొనబడుతుంది. ఈ సమయంలో వీరు తీసుకునే నిర్ణయం ఏదైతే ఉందో వీరి భవిష్యత్తును మంచి బాటలోకి తీసుకుని వెళ్తుంది. అనేక రకాల అద్భుతమైన ఫలితాలనైతే వీరు పొందుకుంటారు. చూశారు కదండి, ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, అలాగే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వారు ఏ ఏ అంశాల్లో ఎటువంటి ఫలితాలను చూస్తారు, ముఖ్యంగా ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.